తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని గోష్పాద క్షేత్రం రేవు వద్ద వచ్చే కార్తీక మాసం మొదటి సోమవారం సాయంత్రం godavari harathi మహా నీరాజనం కార్యక్రమం నిర్వహించున్నట్లు ఆర్డీఓ రాణి సుస్మిత తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు విశేషాధికారి శ్రీమాన్ పగడాల ananda teertha acharyulu ప్రధాన అతిథిగా పాల్గొంటారని చెప్పారు. తిరుపతి నుంచి భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులు ప్రత్యేక పంటిలపై పుష్పాలంకరణలతో ప్రతిష్ఠించి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారని చెప్పారు. అనంతరం godavari harathi నిర్వహిస్తారని ఆర్డీఓ తెలిపారు.
మనకి 27వ తారీఖున అంటే సోమవారం సాయంత్రం 4:30 నుంచి మన గోష్పాద క్షేత్రంలో godavari మహానీరాజనం కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అర్చకులు వచ్చి పంటల మీద చక్కగా దీపాలంకరణతో పుష్పాలంకరణతో ఉత్సవమూర్తులు నిలబెట్టి కళ్యాణం చేయించి ఆరతి కూడా ఇస్తారు. ఆ ఆరతిలో భాగంగా మనము సిరీస్ ఆఫ్ కోఆర్డినేటెడ్ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. సో అందులో దాస సాహిత్య ప్రాజెక్ట్ ట్రస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సో వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. అందులో భాగంగానే మనం ఏంటి అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్కి, లైన్ డిపార్ట్మెంట్స్కి వర్క్ అలొకేట్ చేస్తున్నాము. ఎలక్ట్రిసిటీ పరంగా, అలాగే మెడికల్ అండ్ హెల్త్ పరంగా హెల్త్ క్యాంప్ పెట్టేటట్టు, అలాగే శానిటేషన్ పరంగా కొంచెం నీట్గా శుభ్రంగా ఎంటైర్ గోష్పాద క్షేత్రాన్ని ప్రాపర్గా ప్రజెంట్ చేసేటట్టు.